Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. దాంతోపాటు chicken leg pieces, fry pieces కూడా చేస్తున్నాను అనమాట. మా ఆయనకి ఎందుకో తినాలి అనిపించింది, అడగగానే వెంటనే కాదనకుండా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. అంటే ఓన్లీ లెగ్ పీసెస్ వరకే తీసుకొచ్చారు. టెన్ పీసెస్ అయితే వచ్చాయన్నమాట. ఫైవ్ ఏమో ఫ్రై చేస్తున్నాను, ఫైవ్ ఏమో దమ్ బిర్యానీలో వేస్తున్నాను. ఉన్నది ముగ్గురమే కదా అని చెప్పేసి. తర్వాత మా తమ్ముడు యాడ్ అయ్యాడు అనుకోండి. సో ఫస్ట్ అయితే ముక్కలకి మంచిగా మసాలా అయితే పట్టిస్తున్నాను. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అండ్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా కూడా కలిపేసాను. కాకపోతే దీంట్లో జస్ట్ కార్న్ఫ్లోర్ అనేది లాస్ట్లో ఫ్రై పీసెస్ వరకే కలిపాను, వీటిలో అయితే ఏం కలపలేదు. పెరుగు కూడా ఈ ముక్కలకైతే ఏం పట్టించలేదన్నమాట. సో మ్యారినేట్ చేసి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా ఒక కేజీ వరకు అయితే నానపోసాను అనమాట. ఇంకోటి ఈ బాండీలో వండాలని ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. సో బాండీ ఇప్పటికి అయిందనమాట. నాకు అసలు బియ్యం ఎదుగుతుందా, అన్నం ఎదగదా అనేది, ఇంకోటి వేడి ఉంటుందా, అసలు ఆ గిన్నె కరెక్టా కాదా బి దమ్ బిర్యానీకి అని చెప్పేసి టెస్ట్ చేద్దామని చెప్పేసి ఆ రై ఆ రైస్ అయితే ఆ గిన్నెలో వండుతున్నాను అనమాట.
బిర్యానీకి
బిర్యానీకి ఉన్న పెద్ద పని ఉల్లిపాయలు అవి అయితే కట్ చేస్తున్నాను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, AGARO వాళ్ళ గ్రేటర్ అండ్ స్లైసర్ గురించి చెప్దామని చెప్పేసి వచ్చాను. ఈ ప్రోడక్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. నేను ఆల్రెడీ యూజ్ చేశాక మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారుగా, బాడీ మొత్తం చక్కగా సిల్వర్ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చింది, మంచి షైనింగ్తో అయితే ఉంది కదా. సో కింద మనకి రెడ్ కలర్ బార్డర్ లాగా ఉంది. సో గ్రిప్ కూడా చక్కగా ఆగిద్ది అనమాట. టైల్స్ మీద కానీ, వుడ్ మీద కానీ, ఫ్లోర్ మీద కూడా మంచిగా గ్రిప్స్ ఆగడానికి ఇక్కడ సిలికాన్వి ఇట్లా ట్యాప్స్ అయితే ఇచ్చారనమాట.
AGARO చూస్తున్నారుగా పేరు, ఏడో చిన్న బటన్ ఉంది. ఇవన్నీ ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది నేను మీకు క్లియర్గా చూపిస్తాను. మా ఆయన డైట్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే కదా. సో డైట్లో ఉన్న వాళ్ళకైతే ఇది సూపర్గా యూజ్ అవుతుంది. ఇంకోటి నాది మిక్సర్ చూపించినప్పుడు దాంట్లో కూడా ఆ వెజిటేబుల్స్ అన్ని కట్ చేసినప్పుడు అక్క భలే ఉంది అక్క, మరీ ఎయిట్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ అన్నారు. బట్ ఇది మాత్రం మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది, మంచి తక్కువ బడ్జెట్లో వస్తుంది. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. నేను లింక్ అంతా డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది ఎలా వర్క్ చేస్తుందో మీకు చూపిస్తాను. దీనికైతే ఫైవ్ బ్లేడ్స్ వచ్చాయన్నమాట. బ్లేడ్స్ మొత్తం ఇలా గ్లాస్ టైప్లో వచ్చాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అనమాట. ఇది కొంచెం చిప్స్ అలా వస్తాయి కదా, పెద్దవి పెద్దవి చిప్స్. ఇవేమో సన్నగా బార్ చిప్స్ వస్తాయి. ఇదేమో సన్న సన్న తురుము వచ్చింది, కొంచెం లావు తురుము వచ్చింది, దీనికి సన్న తురుము వచ్చింది. ఇదో కొంచెం పొడి పొడిగా రాలేలాగా వస్తుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ అలాంటివి కూడా వేసుకోవచ్చు ఇందులో. సో నేను మీకు కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి చూపిస్తాను. సో ఇది మంచిగా ఉంది కదా, ఇట్లా క్యాప్ లాగా వచ్చేసి ఇది ఇది ఎట్లా ఫిక్స్ చేయాలి ఏంటనేది చూపించి చెప్తాను. ఇక్కడ మనకి ఈ రౌండ్ చేసి ఒకటి ఉంటుంది, దీంట్లో పెట్టేసి జస్ట్ తిప్పితే సరిపోతుంది అనమాట, అది ఫిక్స్ అయిపోతుంది. ఈ బటన్ నొక్కితే ఇక్కడ సిల్వర్ బటన్ ఒకటి ఉంది చూసారా, అది లోపలికి వెళ్ళిద్ది. మనం ఇది ఫిక్స్ చేశాక దాన్ని మళ్ళీ వదలాలి, అది అందులో కూర్చునిద్ది అనమాట, ఇలా ఇలా కూర్చునిద్ది. సో ఇది ఇదేంటంటే మనం పెట్టే వెజిటేబుల్స్ అన్ని ఇలా నొక్కడానికి, ఇక్కడ నుంచి ముక్కలు రావడానికి ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ నేను మీకు, నాకు ఇప్పుడు ఇది నీడేం కాదు, బట్ మీకు ఈ ప్రోడక్ట్ వాడుతున్నాను ఎలాగో దీనివల్ల యూజెస్ ఏంటనేది చూపిద్దామని చెప్పేసి అయితే ఆన్ చేశాను. నేను నాకు వెజిట బిర్యానీ కావాల్సిన just tomatoes just tomatoes and onions అయితే కట్ చేసుకుంటే సరిపోయేది. బట్ మీకు తెలియాలి కదా అని చెప్పేసి నేను ఒక నాలుగు ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఆ నాలుగు ఐటమ్స్ ఇదిగోండి, కీరా, క్యారెట్, బీట్రూట్ కూడా తీసుకున్నాను. ఇంకా చాలా ఐటమ్స్ కట్ చేసుకోవచ్చు, చూపిస్తాను. ఆ బంగాళదుంప కూడా బంగాళదుంప కూడా మీకు వన్ బై వన్ అసలు ఎలా ఉంది ఈ ప్రోడక్ట్ అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకొకటి, ఇందులో ఉన్న బ్లేడ్స్ మనకి ఎక్కువ రోజులు రావాలి అని అంటే కొంచెం ముక్కలు చేసుకొని వేసుకుంటేనే బెటర్. కాయ కాయ కూడా వేసినా వెళ్ళిపోయిద్ది, కానీ ముక్కలు చేసుకుంటే ఏంటంటే ఎక్కువ రోజులు వచ్చింది. సో ఎక్కువ రోజులు రావడమే కావాలి కదా మన ప్రోడక్ట్, అందుకని నేను ఆఫ్ చేసేసాను అనమాట. ఆఫ్ ఆఫ్ వేస్తాను. ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు కదా, సో నేనైతే ఆన్ నొక్కేస్తే స్టార్ట్ అయిపోయింది.
ఇది ఆన్ అయినప్పుడు ఆ గ్లాసులో చేతులు గట్టా పెట్టారు, ఈ కట్ అయితే ఏమో, చేతులు మాత్రం పెట్టమాకండి.
చూస్తున్నారుగా ఎంత బాగున్నాయో, చక్కగా వీటిని బజ్జీలేసి చూపిస్తాను చూడండి. నాకు ఇది చూడంగానే అవి వేసుకోవాలనిపించింది. చిప్స్ లాగా కూడా తినొచ్చు. ఇవి కొంచెం లావు సన్నగా ఉన్నాయి కదా, లావుగా ఎలా వస్తాయో చూపిస్తాను చూడండి. చూసారుగా, దీన్ని తీసేసాను, బాగా సన్నగా వచ్చాయి కదా. ఇప్పుడు కొంచెం లావు కోసం నేను వేరేది పెడుతున్నాను. అంటే మనకి బజ్జీకి కానివ్వండి, ఇట్లా పెట్టేసి తిప్పేయాలి ఒకసారి.
చూసారుగా ఇది ఎంత మందం వచ్చిందో. ఇలా మనకు మందం కావాలంటే మందం, సన్నం కావాలంటే సన్నం చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు ఈ కీర మా ఆయన డైట్లోకి యూజ్ చేసే కీర అయితే కట్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు ఆలు కట్ చేశాను కదా, అదైతే క్లీన్ చేస్తున్నాను. ఎలా క్లీన్ చేస్తాను ఏంటనేది కూడా చూపిస్తాను చూడండి. జస్ట్ ఇది తిప్పేస్తే చాలు వచ్చేసిద్ది. జస్ట్ ట్యాప్ కింద పెట్టేసుకొని వాష్ చేసేసుకోవడమే, పెద్ద పని కూడా ఏముండదు, సింపుల్గా అయిపోయింది. మళ్ళీ దీనికి పెట్టేసి బటన్ నొక్కేసి ఇలా పెట్టేసి తిప్పేయడమే. తిప్పేసి బటన్ నొక్కితే అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ లోపల ప్లస్ ఉంటుంది, ఇలా ప్లస్ పెట్టేసి తిప్పేస్తే కొంచెం టైట్ అయిద్ది అనమాట. అంతే, ఇప్పుడు టైట్ అయిపోయింది. ఇంకా మనం ప్రోడక్ట్ వేసేసుకోవడమే. ఇలా పొడవున్న ఇలా మనం అన్న వేసేయచ్చు. మనకు అందకుండా ఇక్కడ ఆగిపోయిందంటే అప్పుడు ఇది యూజ్ చేయాలన్నమాట. గ్లాస్ లాగా ఉంది. త్రీ చూస్తున్నారుగా ఎంత సింపుల్గా అయిపోయిందో, భలే ఉంది కదా, బాగా నచ్చింది. ఇప్పుడు ఈ పెద్ద సైజు ఉన్నవి నేనైతే పెడుతున్నాను అనమాట. తురుము కొంచెం మా బారుగా మందంగా రావడం కోసం, ఏదైనా సలాడ్ తినడానికి వాటి చేసుకోవడం కోసం అనమాట. భలే ఉంది కదా. ఇదిగోండి ఇలా తురుము కొంచెం బారుగా లావుగా వచ్చింది. లావుది చూసాం కదా, ఇప్పుడు సన్నది చూద్దాము. సన్నగా తురుము ఎంత సన్నగా వస్తుందో, ఎంత సన్నగా ఉంది చూడండి, భలే ఉంది కదా.
ఈ తురుము మాత్రం పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఫ్రై చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. చక్కగా ఫ్రై చేయొచ్చు, కట్లెట్స్ కూడా చేయొచ్చు అనమాట ఈ తురుముతోనే. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇదిగోండి దీనికి దీనికి ఎంత తేడా ఉందో. ఇది సన్నము, ఇది లావు అనమాట. సో ఇప్పుడు మనం మన వంటకు కావాల్సినవి కట్ చేసుకుందాం పట్టండి. ఈ ఆనియన్స్కి వచ్చిన తిప్పలు ఎలాగో ఇవి వాడుతున్నాను కదా, అవి కూడా చూపిద్దామని చెప్పి చూపించాను.
మొత్తానికి నా బిర్యానీ కావాల్సిన ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఎలాగో ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నాను కదా అని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అన్ని వెజిటబుల్స్ అయితే కట్ చేసి చూపించాను అనమాట.
ఈ AGARO గ్రేటర్ అండ్ స్లైసర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తున్నాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. దీనివల్ల చాలా యూసేజెస్ ఉన్నాయి.
బిర్యానీ అయితే పొయ్యి మీద వేస్తున్నానండి. గిన్నె అయితే పెట్టేశాను. ఇది కాస్త వేడైన తర్వాత ఆయిల్ అయితే పోసుకొని పలావ్ దినుసులు మొత్తం వేసేస్తున్నాను అనమాట. మా ఆయన కామెడీ చేస్తూ ఉన్నాడు, అదంతా ఉంచాలనుంది కానీ చాలా లెంతీ అయిపోతుంది, అందుకని ఇంకా తీసేసాను. ఇంకోటి ఏ రోజు వ్లాగ్స్ ఆ రోజు పోస్ట్ చేస్తాను అన్నాను కదా, సో ఇవాళ వీడియో కూడా యాడ్ చేయాలి కాబట్టి పాతది వీడియో ఉంటే మాత్రం ఇందులో ఇంక్లూడ్ చేసి పోస్ట్ చేస్తున్నాను.
ఇంకా నా ఫోన్ కూడా చిన్న చితకా ఉన్నాయి కూడా మొత్తం డిలీట్ చేసేసి ఫ్రెష్గా పెట్టేసి నేనైతే అప్లోడ్ చేస్తాను. యూట్యూబర్స్కి ఉన్న అందరికీ ఇదే కష్టం అండి, ఫోన్ అయితే ఎప్పటికప్పుడు నిండిపోతూ ఉంటుంది. ఫుల్ వ్లాగ్స్ అన్నీ ఎందుకు ఉంచుతామంటే షార్ట్ వ్లాగ్స్కి కట్ చేద్దాంలే అని చెప్పేసి అలా ఉంచుతూ ఉంటాను. కానీ లక్కీతోనైతే అసలు అవ్వనే అవ్వదండి నాకు. ఈ కట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్ చేసుకోవడం, పోస్ట్ చేయడానికి అవనే అవ్వదన్నమాట. అలా చాలా లేట్ అయిపోతుంది. బట్ చాలా చాలా కంటెంట్ అయితే నేను మిస్ అవుతున్నాను. మంచి సపోర్ట్ వస్తుంది నాకు షార్ట్స్ కూడా. కానీ ఏం చేస్తాము, ఇంకా కొన్ని రోజులు అయితే లక్కీ పెద్దగా అవుతుంది అండ్ మా డ్రీమ్ హౌస్ కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి మైండ్లో ఎటువంటి టెన్షన్ ఉండదు కాబట్టి అప్పుడు ఏమైనా పోస్ట్ చేసుకోవచ్చేమో, దానికోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాను. లక్కీ పడుకుంది పడుకుంది అప్పటికే లేచిందనమాట. ఒకసారి మీతో హాయ్ చెప్తేద్దామని చెప్పేసి ఎత్తుకొని వచ్చాను. ఇంకోటి ఇప్పుడు మీరు చూస్తున్న ఆ శారీ వచ్చేసి మా వారు నాకు మొట్టమొదటిగా కొన్న శారీ అనమాట. ఫస్ట్ ఫస్ట్ మా ఆయన కొనిచ్చిన శారీ బ్లాక్ శారీయే. సో ఈ శారీ కట్టుకొని నేను నా బర్త్డేకి ఇచ్చారనమాట. ఆ బర్త్డేకి గుడికి వెళ్తే మాత్రం ప్రతి ఒక్కరూ స్టన్నింగ్ అనమాట. అంటే ఫుల్ స్లీవ్స్ వచ్చాయి, పింక్, చాలా బాగుండే. ఫుల్ లాంగ్ హెయిర్ అనమాట. హెయిర్ లీవ్ చేసుకొని ఆ శారీ కట్టుకొని సన్నగా భలే ఉండాను. ఎందుకో ప్రతి ఒక్కరి దృష్టి నా మీదే ఉంది అన్న ఇదైతే వచ్చేసింది. నేను పెద్ద అందగత్తెననేం కాదు, కానీ ఎందుకో ఆ శారీ లేకపోతే నేను బ్లాక్ ఉండడం వల్ల బ్లాక్ కట్టుకున్నానన్న ఇదితో చూసారో ఏంటో తెలియదు, కానీ గుళ్ళో మాత్రం ప్రతి ఒక్కరు నా వైపే చూస్తూ ఉండే అనమాట. ఆ డేస్ అన్నీ గుర్తొచ్చాయి. సో ఎందుకో ఈ చీర కట్టుకోవాలనిపిస్తే ఆ రోజైతే ఆ చీర కట్టుకున్నాను. నేను వేసుకుంది థ్రెడ్ బ్యాంగిల్స్ అండి. సో మసాలా అంతా దానికి అంటుతుందని చెప్పేసి ఇంకా తీసేసాను. ఇదిగోండి పెరిగిందాక ముక్కలకి పట్టియలేదుగా, అందుకని ఈ గ్రేవీలో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చేసింది బిర్యానీ. పర్ఫెక్ట్ అండి. బిర్యానీలో, పలావ్లో, ఇంకా చికెన్ పకోడీలు ఇలాంటివి మాత్రం సూపర్గా చేస్తాను రెసిపీస్ అయితే. ఒక్కొక్కసారి ఉప్పు తగ్గుతూ ఉంటుంది కానీ ఒక్కొక్కసారి సూపర్గా వచ్చేసిద్ది. ఇంకా బిర్యానీకి అయితే రైస్ కూడా వేసేసి దమ్కి చేసాను అనమాట. ఇంకా ఫ్రై పీసెస్ అయితే చేస్తున్నాను. ఇవి షార్ట్స్ కట్ చేశానండి నేను, దమ్ బిర్యానీది కానీ ఫ్రై పీస్ది కానీ షార్ట్ కట్ చేశాను. ఆ షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను, అవి కూడా చూసి ఆదరించండి. చూసారా వేడి వేడిగా పొగలు కక్కుతున్న దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మస్తు టేస్ట్ వచ్చిందనమాట, నాకు చాలా బాగా నచ్చింది. గిన్నెలో మాత్రం చాలాసేపు వేడి ఉంటు వేడి ఉంటుందన్నమాట. ఎవరన్నా ఇలాంటి గిన్నె కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఆ డేక్షా కొనొచ్చు, ఫుల్ సజెస్టబుల్ అనమాట. వేడి ఉంది ప్లస్ చక్కగా దమ్ అవుతుంది ఆ గిన్నెలో. సో చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అందరం ఫ్యామిలీ అంతా కూర్చొని కడుపు నిండా తిన్నాం.
గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఇంకా ఏ రోజు ఆ రోజు వ్లాగ్స్ అనుకున్నాను కదా, సో పొద్దున్నే లేసాను, సిక్స్ అవుతుంది. వెళ్ళి వాటరింగ్ చేయాలి. నిన్న మీకు చెప్పి వీడియో అప్లోడ్ చేసిన ఒక వన్ అవర్కి ఏమో వాటర్ వచ్చేసాయి, భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చిన ట్యాంకర్ అప్పటికప్పుడే నింపేసి ట్యాంకులో నింపేసుకున్నాం. ప్లస్ మొత్తం ఆ డస్ట్లో మొత్తం పట్టేసామంటే పునాదులు వేసిందంతా కుంగాలంట, అంటే లోపలికి వెళ్ళాలని చెప్పేసి ఫుల్ వాటర్ చేశారనమాట. ఇంకా ఏమంటారు అదంతా చేసేసి వెంటనే ట్యాంక్ అయితే సందులో నుంచి తీయించేసాము. మళ్ళీ స్లాబ్ వేసే రోజు ట్యాంకర్ వచ్చిద్దేమో. చాలామంది అర్థం చేసుకొని కామెంట్ చేశారు, thank you so much అండి. నేను కిచెన్లో చేసిన చేంజ్ ఇది, ఇత్తడి సామాన్లు కొత్తగా పెట్టాను, అదే అడిగాను. అందరూ చాలా వరకు చాలామంది గెస్ చేశారు. ఏమంటారు గోల్డ్ లాగా తలతల మెరిసిపోతుంది కదా, మేబీ అందుకే మై కళ్ళల్లో పడిందేమో అని అనుకున్నాను. బట్ అయినా రెగ్యులర్గా చూసే వాళ్ళకి చేంజ్ ఊరికే తెలిసిపోయింది కదా. అంతే. ఇంకా తెలుసు కదా పొద్దున్నే టానిక్ పడాలి, ఇప్పుడు టానిక్ పెడుతున్నా అనమాట. మ్యాగీ ఏమో పైపులు అవి వైర్లు అవి సెట్ చేస్తున్నారనమాట. సో ఇప్పుడు టానిక్ ఇంకోటి. ఇంకా ఇవాళ వ్లాగ్లో నేను చాలా రోజుల నుంచి చెప్పుకుంటూ వస్తున్నాను కదా డ్రెస్సింగ్ టేబుల్ డ్రెస్సింగ్ టేబుల్ అని, మీరు అడుగుతూనే ఉన్నారు. సో ఇవాళ నేను అది చూపించేస్తాను మీకు ఫైనల్గా. డ్రెస్సింగ్ టేబుల్ సర్దేసి చూపించేస్తాను నేను మీకు. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. ఫస్ట్ అంట్లు బయటేస్తాను, బోల్డ్ అన్న అంట్లు ఉన్నాయి. దోమలైతే సన్న దోమలు, ఏం కాలమో ఏమో.
సంక్రాంతికి ఏమంటే వెళ్ళానో మా ఇంటికి, కానీ అప్పటి నుంచి ఉన్నాయండి ఈ సన్నదోమలు. నాకు చిర్రెత్తిపోతుంది అసలు, అవి అస్సలు వెళ్ళిపోవట్లేదు. ఏమైనా చిట్కాలు ఉంటే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి నాకు.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక గ్లాస్ పడిపోయింది. వై ఎట్లా పడ్డది ఇది అసలు, ఎందుకు పడ్డది?
నైటు పిండం సినిమా చూసానండి. అప్పటి నుంచి ఏది జరిగినా చాలా భయం వేస్తుంది అనమాట. ఎంతమంది చూసారు పిండం సినిమా కామెంట్ చేయండి. నాకైతే చాలా భయం వేసింది. లాస్ట్కి సినిమా అంతా అయిపోయిన తర్వాత అసలు ఏముంది దీంట్లో అంత భయపడడానికి అనిపించింది అనమాట.
పాలు పాల ప్యాకెట్ తెచ్చా, బయట పెట్టా, పాలు ఇరిగిపోయింది, మర్చిపోయా.
నిన్న సాయంత్రం తెచ్చానండి పాలు, ఇంకా వంట చేస్తూ అక్కడ పెట్టేశాను, మర్చిపోయాను ఫ్రిడ్జ్లో పెట్టడం, ఇరిగిపోయాయి అనమాట తెల్లారేసరికి. ఇంకా అంట్లన్నీ అయితే బయటేస్తాను బయటేస్తున్నాను, కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేస్తున్నాను.
బావా దా, గుడ్ మార్నింగ్ బావా.
గుడ్ మార్నింగ్ కొద్ది
కుక్కే పడ్డదా?
Good మార్నింగ్ ఫ్రెండ్స్. వెళ్ళి దానికి నీళ్ళు కొట్టేస్తా, స్నానం చేయించొస్తా ఇంటికి.
నేను వస్తున్నా,
ఉండు, పాలు ప్యాకెట్ తీసుకొని వస్తా, టీ పెడదు.
తర్వాత నీళ్ళు కొట్టక పెట్టుకుందాంలే.
ఏ నా ఫోన్?
నీళ్ళు కొట్టడానికి వెళ్తూ ఫోన్ ఎందుకు అయ్యా?
ఒరే పాల ప్యాకెట్ డబ్బులు ఎవరు నా దగ్గర, ఫోన్పే చేయొచ్చని.
అబ్బో వచ్చేలోపు డికాషన్ పెట్టానండి, ఒకటి కాదు రెండు పాల ప్యాకెట్లు తెచ్చిండు. మళ్ళా చెప్తే చే లేదు అని చెప్తానేమో మధ్యాహ్నానికి.
తెలివి.
చాలామంది డైట్ ఏమైందక్క అని చెప్పేసి అడుగుతున్నారు. స్టార్ట్ చేస్తారండి, స్లాబ్ వేయడానికి ఒక ట్వంటీ డేస్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడు ఏమనట్లేదు.
ఏమైంది?
ఇంకా లక్కీ గడుగులు లేస్తే ఎత్తుకొని అయితే కిచెన్లోకి వచ్చాను.
Hi friends, good morning. Hi చెప్పు, హాయ్ చెప్పు పప్పా, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా. జో జో.
అప్పుడే లేచింది కదండి, నిద్ర మత్తుతోనే ఉంది, ఏం రియాక్ట్ అవ్వట్లేదు. సో చాలామందికి లక్కీ గాడిది హాయ్ చెప్పినా వాడు మాట్లాడినా కనపడ్డా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, సో అందుకే హాయ్ చెప్పిద్దామని ట్రై చేశాను అనమాట.
ఇదిగోండి. ఏమైంది, ఎందుకు పైకి ఎక్కావు మళ్ళీ?
ఛాన్స్ అయిపోయింది కదా, పైన కరెక్ట్గా ఉందా లేదా, ఏమన్నా ఊడిందా?
హాయ్ చెప్పమంటే చెప్పట్లే కానీ వాటర్ పట్టుకొని ఆడమంటే మాత్రం మంచిగా ఆడుకుంటుంది. ఎంత నిద్రమోహాలు ఉన్నా కూడా ఆమెకు కావాల్సినవి అయితే చేసేస్తుంది. సో భలే అనిపించింది అనమాట. ఇంకా నాగితో కలిసి ఆమె కూడా కాసేపు వాటరింగ్ అయితే చేసిందనమాట మొత్తము. నేను ఈలోపు టీ అయితే టీ కూడా తీసుకొని వచ్చేసాను, ఇద్దరం టీ తాగుతున్నాము.
నేను ఎట్లా తాగాలని, నీకు నేను ప్లేట్ ఇస్తా. మళ్ళీ చూసారా ఎక్కువ ఉన్న చాయ్ తీసుకున్నాడు. ఉందిలే అయ్యగారికి డైట్ చా స్టార్ట్ చేస్తున్నా అండి.
వేస్ట్ చేయి, డైట్ లేదు ఏం లేదు, వద్దు లేదు.
ఏ స్టార్లే ఏం లేదు, ఇది స్లాబ్ పడిపోగానే ఆ ట్వంటీ డేస్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ స్టార్ట్. నేను ఆల్రెడీ తెచ్చేసాను కీరా క్యారెట్ అవన్నీ తీసుకొచ్చేసాను. ఛాయలు ఎక్కడ మానిపోయాల్సి వస్తుందా అని చెప్పి మళ్ళీ తాగట్లేడు. కానీ అదే కంటిన్యూ అవుతుంది, ఏదైతే ఆగిపోయిందో వెయిట్ సెవెంటీ కేజెస్ అక్కడే అలాగే కంటిన్యూ అవుతుంది. అది బాగుంది. చాయ్ ఒకటి ఎక్స్ట్రా తీసుకుంటున్నాడు కానీ ఫుడ్ కూడా టైంకి తింటున్నాడు. ఈవినింగ్ కూడా సెవెన్ ఎయిట్ లోపు తినేస్తున్నాడు, ఇంకా మళ్ళీ తర్వాత ఏం తినట్లేదు, అందుకే కంట్రోల్లో ఉంది. అమ్మా హాయ్ హాయ్ చెప్పు. గుడ్ మార్నింగ్ బేటా. లే తల్లి లే, నువ్వు అసలు కంపడట్లేదు వీడియోస్లో, అసలు నీ మాటలు లేవే. మాటలు మా ప్రిన్సీ బటర్ఫ్లై బటర్ఫ్లై డాన్స్ చేస్తుంది, మీకు అది పెడతాను. బటర్ఫ్లై బటర్ఫ్లై ఈడేస్తున్నాడు. డాన్స్ ఏమా
Butterfly, butterfly, where are Going up and down.
అదేసింది. సరే సరే ఇప్పుడు కాదు, నేను వీడియో పెడతా. అది
టైం అయితే అలా పరిగెడుతుంది. ఇంక ఇదంతా వదిలే అని చెప్పేసి ప్రిన్స్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసి వచ్చాను. ఇంకా లక్కీగాడు తొందరగా లేచాడు కదా, ఫుల్ ఆకలితో ఉన్నాడు. వాడు ఫుల్గా ఏడుస్తుంటే ఫస్ట్ వాడికి ఫుడ్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి వేడి నీళ్ళు పెట్టి ఫుడ్ అయితే కలుపుతున్నాను అనమాట. అస్సలు ఏడు పాపట్లేదు, తెగ ఏడుస్తుంది అనమాట. ఆ ఫుడ్ రెడీ అయ్యి వేడి చల్లారి ఆమెకు తినిపించేలోపు కూడా వాడు ఆగేలాగా లేడులే అని చెప్పేసి ఎత్తుకొని మాటలు చెప్తూ ఎంత ఊరుకోబెడుతున్నా కూడా అస్సలు ఊరుకోవట్లేదు, ఏడుస్తూనే ఉంది. బ్యాడ్ గర్ల్ బ్యాడ్ గర్ల్ వాళ్ళంతా బ్యాడ్ గర్ల్ అంటారన్నా కూడా అలా ఏడుస్తుంది. ఇంకా ఆమెను ఏం చేయాలో తెలియక స్టవ్ అయితే కట్టేసి వెళ్ళి పాలు పట్టేసాను. ఇంకా పాలు తాగేసి పడుకుందనమాట. ఇంకా ఫుల్ ఆకలితో ఉందిగా, అందుకే అసలు ప్రిపేర్ చేసింది కూడా ఏం తినలేదు, అదంతా చల్లారిపోయింది. ఇంకా అది పక్కన పెట్టేసాను. ప్రిన్స్ అమ్మకైతే లంచ్ టైం అవుతుంది కదా, సో లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ అయితే ఏం చేయట్లేదండి. నా నిన్న టమాటా పచ్చడి చేశాను కదా, అదే ఉంది. సో ఆ టమాటా పచ్చడే వేసుకొని తిందాము, అందులోకి అప్పడాలు వేద్దాం అనుకున్నాను. ప్రిన్స్ అమ్మకి పొద్దున్నుంచే నేను చెప్పి ఉంచాను అనమాట, ఇవాళ కర్రీ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదమ్మా, టమాటా పచ్చడి చాలా ఉంది అదే పంపిస్తాను అని. కానీ నిన్నటి కూర కదా, ఆమె కొంచెం ఆలోచించిద్ది, తినదనమాట. అందుకే నేనే కలుపుకొని అప్పడాలు వేపుకొని తీసుకొని వెళ్ళి ఇంకా నేనే నా చేతితో తినిపించుకొని అయితే వచ్చానమాట. ఇంకా తప్పట్లేదు, వాటర్ వస్తున్నాయి ఆ టైంకే, వాటర్ కూడా కావాల్సినన్ని పట్టుకొని ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకొని తిన్నాం అనమాట. ఇంకా ఎక్కువ తక్కువలు ఉంటే అడ్జస్ట్ అయ్యి చేసుకుంటూ ఉండాలి. అంతకు కర్రీ కూడా లేదంటే బయట నుంచి తెచ్చుకొని తిందాం, పది రూపాయలు పదిహేను రూపాయలు సాంబార్ తెచ్చుకొని అన్న అంత ఇదిలో ఉన్నాం అనమాట. ముందు వాటర్ ఇబ్బంది అవుతుంది. వస్తున్నప్పుడు రెండు మోటార్లు వేసేసి కావాల్సినన్ని డ్రమ్ముల్లోకి ఎక్కించేసుకుని మిగిలినవి కింద పట్టేస్తున్నాం అనమాట. అందుకనే ఇంకా మా ఆయనకైతే టమాటా పచ్చడిలోకి ఆమ్లెట్ నిన్న బాగా నచ్చిందంట. సో ఆయన అడగగానే ఫస్ట్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఊరికే జోక్గా పిల్లకైతే అప్పడాలు వేపి నువ్వైతే ఆమ్లెట్ తింటున్నావు అనగానే ఆ మాట అనకే నాకు గొంతులోనే ఆగిపోయిద్ది, తినబుద్ధి కాదు అని అన్నాడు. లేదు లేదు, ఆమె పొద్దున్న చెప్పాను ఆమెకి, కొంచెం ప్రిపేర్ చేశాను, ఇలా పచ్చడి పంపిస్తాను అంటే నాకైతే ఆమ్లెట్ వద్దు అప్పడాలు కావాలని చెప్పేసి ఆమె అడిగింది, అందుకే అప్పడాలు వేసాను. నా మైండ్లో కూడా ఆమ్లెట్ వేద్దామని ఉండే అని చెప్పేసి అయితే చెప్పాను. మా ఆయనకు కొంచెం అక్కడ చివుక్కుమంది, నేను ఊరికే సరదాగా అన్నాను, బట్ ఆయనకి వాళ్ళ అమ్మ కదా తీసుకోలేకపోయాడు అనమాట, అంతే. ఇంకా చాలామంది కోర్స్ గురించి అడుగుతున్నారు కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నెంబర్ వాట్సాప్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా లక్కీ
Navya, many more happy returns of the day Navya. మన సబ్స్క్రైబర్ నాకు ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, అక్క పేరు చెప్పి నాకు బర్త్డే విషెస్ చెప్తే పెద్ద గిఫ్ట్ ఇచ్చిన ఇచ్చినట్టే అని చెప్పేసి అంది.
ఇప్పుడు తినకు చెప్పావు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్లో ఏమవుతుంది అంటే కొంతమంది అన్నయ్య పలానా వాళ్ళది బర్త్డే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు.
అందుకే
వాళ్ళు పెడితేనేమో ఎప్పుడో వారం తర్వాత ఉన్న బర్త్డే గురించి చెప్తున్నారు, లేదంటే ఈ రోజు బర్త్డే అంటే ఈ రోజే చెప్తున్నారు. మన వీడియో వెనక ముందు అవుతూ ఉంటుంది కదా, మనం టూ డేస్ ముందు నుంచే ఎడిట్ చేసుకుంటూ ఉంటాం కదా. కరెక్ట్గా మనకి రేపు అంటే ఇప్పుడు సోమవారం బర్త్డే అనుకోండి, శుక్రవారం శనివారం చెప్పారనుకో, మనం చెప్పడానికి ఉంటుంది ఆ వీడియో అప్పుడు ఎడిట్ చేస్తూ ఉంటాం కదా అని చెప్పేసి. సో అలా అవుతుంది అనమాట.
కానీ నిన్నటి నుంచి రోజు ఆ రోజు పోస్ట్ చేస్తున్నాను కదా, అందుకే ఇవాటిది ఇవాళ చెప్పుకోగలిగాను అంతే.
ఏం వ్లాగ్స్ లేవు.
అండ్ కోర్స్ గురించి కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, thank you so much అండి.
సరే,
నిజమే అది, అక్క నా కోర్సు ఇంపార్టెంట్.
ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నెంబర్ ఉంటుందండి, మీరు చూసి ప్రతి దాంట్లో కామెంట్ సెక్షన్లో నెంబర్ ఉంటుంది, లేదంటే మన ఛానల్ అబౌట్లో నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఏం పెట్టదులేండి, కామెంట్ సెక్షన్లోను అబౌట్లో ఉంటుంది.
కామెంట్ సెక్షన్లోనే పెడుతున్నా అంతే.
ఏమే అది ఓకేనా? ఇంక తిందాం, ఆకలి వస్తుంది, ఇంకెళ్ళి ఆ పనులు చేయాలి, ఎడిట్ చేయాలి, చాలా పని ఉంది. కనపడకుండా బోల్డ్ అంత కష్టం అండి బాబు, మనం ఏం చేయకపోయినా కానీ బోల్డ్ అంత కష్టం ఇది. పద నేను వాటర్ తీసుకొని వస్తా.
మరి
ఇది చూడండి ప్లేట్లు అలా బాటిల్ ఇచ్చి ఇది ఆడుకుంటున్నాడు ప్లేట్లతో.
ప్లేట్లతో నాటిందయ్యా, తినే ప్లేట్లతోని. దా లేదు తింటుంది, తినవే బాబు తినవే. ఇదే బెటర్, ఇదే బెస్టే.
రే లక్కీ ఇట్రా,
నేనైతే ఇలాగే చేస్తా, ఒకరోజు కూర వండి రెండు రోజులు తిన్నా.
ఏమైంది చక్కగా తినచ్చు. అరే వడియాలు ఇయ్యనా ఇంకేం లేవా?
అయ్యో అక్కడ దాంట్లో ఉన్నాయి,
ఇది ఇలా ఉంటుంది, ఇదే బెస్ట్, ఇలాగే మంచిది.
ఆ దాంట్లో ఉంటుంది చూడు. నిన్న ఒకరు నాకు కామెంట్ పెట్టి ఉండే అండి, అక్క ఇప్పుడు వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, మీరేమి అంటే డేస్ ఏం సెలబ్రేట్ చేసుకోవట్లేదా అని చెప్పేసి. ఇప్పటికి వచ్చేసి ఏ రోజు కూడా మేము వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకోలేదు. బట్ మేము ప్రపోజ్ చేసుకున్న డే అంటూ ఉంది, అంటే ఫిబ్రవరి ట్వంటీ సెకండ్న ప్రపోజ్ చేసుకున్న రోజు అనమాట. సో ఆ డేని కొంచెం కొద్దిగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. బట్ మీరు అడిగారు కదా, నాకు అనిపించింది అంటే నిన్న చాక్లెట్ డే కదా, ఈరోజు చాక్లెట్ ఇస్తే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. నాకు కొంచెం సిగ్గేస్తుంది అసలు ఇది చేయడానికి కూడా. అంటే చేసి తర్వాత పోస్ట్ చేయడం వేరు, డైరెక్ట్గా లైవ్లో చెప్తూ చేస్తున్నాను కదా, వాయిస్ ఓవర్లో అన్నా చేయగలను. చాక్లెట్స్ ఎప్పుడు రెడీగా ఉంటాయి మా ఇంట్లో, బోల్డెన్ చాక్లెట్లు ఉన్నాయి. సో నేనైతే ఈ చాక్లెట్ ఇస్తున్నా, ఆయన రియాక్షన్ చూద్దాం. నేను కనపడాలిగా, ఏం కాలే. Happy chocolate day.
ఇప్పుడు చాక్లెట్ డేనా? Thank you, same to you.
నిన్న ఒకరు సబ్స్క్రైబర్ పెట్టారు, అక్క మీరు రోజ్ డే చాక్లెట్ డే ఇవేం సెలబ్రేట్ చేసుకోరా అని చెప్పేసి.
అంటే అలాంటివి ఒకటి ఉంటాయి అని కూడా మాకు తెలియలేదు సరిగ్గా, మాకు ఇవే సరిపోయింది.
Teddy bear day, rose day, chocolate day, hug day, kiss day,
ఒక్కడే తొక్కడే ఇన్ని డేళ్ళు.
day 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 అన్ని డేలా. ఆహా డే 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 తిన్నానికి డే అంటున్నామే.
సో ఈరోజు నేను మా ఆవిడికి చాక్లెట్ డే తరపున ఈ చాక్లెట్ ఇస్తాను.
ఇలా ప్లేట్ పిరాయించాడండి రా అని నేను ఇచ్చాను రా అది. Thank you. A reaction చూడండి. మరి నాకు లేదా? లేదు వద్దు అక్కో దే తిన్నామై ఖైజాని ఆకే ఆకే.
They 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 they
అన్నీ అర్థమవుతాయి. మీరు ఆ లాంగ్వేజ్ మాట్లాడట్లేదని అంటారు కానీ మస్తుగా మాట్లాడతారు. దేదిం మంచిగా వస్తుంది. సో మాట్లాడతాను. కాకపోతే వ్లాగ్స్లో అయితే అక్కడక్కడ అప్పుడప్పుడు ఇంక్లూడ్ చేస్తాను, రెగ్యులర్గా అయితే యాడ్ చేయను. సో మొత్తానికి ఈరోజు మేము చాక్లెట్ డే సెలబ్రేట్ చేసుకున్నాం. ఏ
ఇక్కడ తగిలంత వచ్చింది గాలి.
అవునా? మేము మా ప్రపోజల్ యానివర్సరీ అయితే సెలబ్రేట్ చేసుకుంటాం, చెప్పాను కదా February twenty second. Last year కూడా
మాకు మాకు మేము జరుపుకునేయే లవర్స్ డేలు కానీ అలాంటివి. ఎవరో చేసుకున్న డేని మనం చేసుకుంటాం కదా, మామూలుగా ఎవరో చేసుకుంటారు లవర్స్ డే, దాన్ని మనం చేసుకుంటాం.
వాలంటీన్ వాళ్ళ ఏమంటారు వాళ్ళ లవర్కి చెప్పిన రోజు అనమాట, అందుకే వాలంటైన్స్ డే. బట్ మేము మనం అంటే
మనం సెలబ్రేట్, నేను ఎప్పుడు చెప్పాను అన్నది మేము సెలబ్రేట్ చేసుకుంటాం. అది ఇప్పుడు బర్త్డే అనుకో, ఒకళ్ళ బర్త్డే అని అందరం చేసుకోం కదా, ఎవరి బర్త్డే వాళ్ళు చేసుకుంటాం.
అది అది అమ్మో మాటలు కూడా రాట్లేదు.
అలాగా ఎవరికి ఈ దిక్కుమల్లి దగ్గు తగలయ్యా చచ్చిపోతున్నా.
సో అదండి మొత్తానికి అయితే మీరు అడిగినట్టుగా సుష్మా హ్యాపీయా సుష్మా పెట్టింది. సో సెలబ్రేట్ చేసుకున్నాం.
ఉయ్యాల సుష్మానా ఏమో బాగున్నా.
ఉయ్యాల సుష్మా కదా వేరమ్మాయి. ఇదిగోండి లగ్గి అయితే ఫుల్ సతాయించి సతాయించి అయితే పడుకుందండి. నేను డ్రెస్సింగ్ టేబుల్ అంతా సర్దాను కానీ ఈ వీడియోలో అయితే ఏం ఇంక్లూడ్ చేయట్లేదు, ఎందుకు అని అంటే చాలా లెంతీ అయిపోయింది వీడియో ఇదే. సో అది కూడా యాడ్ చేస్తే ఇంకా లెంతీ అయిపోయింది, అందుకని నెక్స్ట్ వీడియోకి అదే స్టార్టింగ్ వీడియో అవుతుంది. సో మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. And thank you so much for watching. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇంతవరకు సెలవు మరి, బాయ్ ఆల్ ఆఫ్ you. ఇదిగోండి ఫ్రెండ్స్, రఫ్గా అయితే చూపిస్తున్నాను. రేపు మంచిగా వచ్చింది వీడియో, మిస్ అవ్వకండి, చూసేయండి.